రాయలసీమ వెనుకబాటుతనంపై కడపలో రెండు రోజుల పాటు జరిగిన రాయలసీమ మహాసభలు ఘనంగా ముగిశాయి. కడప జడ్పీ కార్యాలయంలో జరిగిన ప్రతినిధుల సభలో రాయలసీమకు జరుగుతున్న అన్యాయంపై సుదీర్ఘంగా చర్చించారు. రాయలసీమకు జరుగుతున్న అన్యాయంపై భవిష్యత్తులో ఉద్యమించేందుకు ఈ సందర్భంగా తీర్మానాలు చేశారు. రాయలసీమ రాష్ట్ర సాధన కోసం నెల రోజుల్లో జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేస్తున్నామన్నారు. సీమ ప్రాంత ప్రజలు వలసలు పోకుండా ఉపాధి హామీ పనులు పెంచాలని డిమాండ్ చేస్తూ తీర్మానించారు.
ఎక్కడా లేనటువంటి సంస్కృతి మనం ఈ జిల్లాలో చూస్తాం.
ఒక ముఖ్యమైన తీర్మానం రాయలసీమ రాష్ట్ర సాధన కోసం రానున్న రెండు మూడు నెలల కాలంలో చేయాల్సిన కార్యక్రమాన్ని కూడా ప్రకటించబోతున్నాం. వచ్చే ఒక నెల కాలంలో రాయలసీమ రాష్ట్ర సాధన కోసం ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటుకు ఈ మహాసభ తీర్మానం చేయబోతా ఉన్నది. అత్యంత కీలకమైన తీర్మానం ఇది. ఇప్పుడు రాయలసీమకు జరిగిన అన్యాయాల గురించి ఇప్పటికే చాలా మాట్లాడుకుంటున్నాం. రాయలసీమకి ఏం కావాలో మాట్లాడుకుంటా ఉన్నాం. కాబట్టి మాట్లాడుకోవడం కాదు, ఇంకొక ఆచరణకి, ఒక కార్యాచరణకి దిగాల్సినటువంటి సందర్భం వచ్చింది అని చెప్పి మేము భావిస్తున్నాం. దానికోసం రాయలసీమ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయాలన్నటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది మహాసభలో కీలకమైన తీర్మానంగా ఉండబోతా ఉన్నది. రెండోది, ఇందులో రాయలసీమ రాష్ట్ర సాధనకు తీసుకోవాల్సిన ఎత్తుగడలు, రాయలసీమ రాష్ట్ర సాధన కోసం చేయాల్సిన కార్యక్రమాలు, వాటన్నింటిని కూడా రూపొందించడం జరుగుతుంది. ఒక నెల రోజుల లోపల ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయడానికి ఓ ముగ్గురితోనో నలుగురితోనో పెద్దలు భూమన్ గారిని, బండి నారాయణ స్వామి గారిని కూడా పెట్టి ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. ఈ కమిటీ అందరితో మాట్లాడి జాయింట్ యాక్షన్ కమిటీకి నాయకత్వం వహిస్తుంది. ఇక రెండోది, ఈరోజు రాయలసీమకు సంబంధించిన సమస్యల మీద ఈ కార్యాచరణ ఒకవైపు కొనసాగుతూనే మనకు రావాల్సిన హక్కులు, ఈరోజు బ్రిజేష్ ట్రిబ్యునల్ ముందర రాష్ట్ర ప్రభుత్వ వాదనలు రాయలసీమకు చాలా అన్యాయం చేసే విధంగా ఉన్నాయి. వాటిని నిరసిస్తూ, అట్లాగనే గాలేరు నగరి మీద నిన్న మొన్న పేపర్లో వచ్చిన వార్తలు చూస్తే కడప జిల్లాకు తీరని అన్యాయం జరగబోతా ఉన్నది.